ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా ఈ వార్తనైతే వినబోతున్నారు. మరి ఇంతకీ ఆ వార్త ఏమిటి, ఏ విధమైనటువంటి మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా ఎటువంటి పరిణామాలు అయితే మీకు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీకు కలగబోయేటువంటి ఆ యొక్క మూడు శుభవార్తలు ఏమిటి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. మరి అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన యొక్క గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ఎటువంటి సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం అయితే లభిస్తుందని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మన గురుగారు అయితే మనకు ఉన్నటువంటి సమస్యలకు తగిన పరిష్కార మార్గాన్ని అయితే తెలపగలుగుతారు. స్త్రీ పురుషులకు వశీకరణం చేయడంలో గురుగారు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులు అని చెప్పాలి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక కుంభరాశి అనేది రాశిచక్రంలోని పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించినటువంటి వారు ఈ యొక్క కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క కుంభరాశి అధిపతి శని భగవానుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలను అసలు మాట్లాడరు, ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేటువంటి వారు కూడా చాలా అధికంగానే ఉన్నారండి. కొంతమంది వీరి నుండి దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు అని చెప్పాలి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవిస్తూ వచ్చారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు, దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు కూడాను. అయినా రేపటి రోజున వీరికైతే మంచి జీవితము అనేది ఉండబోతుందనే చెప్పాలండి ఖచ్చితంగా. అయితే రేపటి రోజున వీరికైతే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కూడా వీరికి అధికంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరికి వరించబోతుంది అని చెప్పాలండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక అదేవిధంగా ఏళ్ళ శని నుండి విముక్తి అనేది లభించబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది, ఇంట్లో డబ్బు పెరుగుతుంది, అప్పుల బాధల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రానుంది. ఇంట్లో సంపదలు పెరిగిపోతాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. ఇక వీరికి ఏ విధమైన అంటే తెలివితేటలు, ధైర్యం కూడా చాలా అధికంగానే ఉంటుందండి. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఎటువంటి కష్టం వచ్చినా కానీ వీరు వెళ్ళవేళలా తోడుగా ఉంటారు. ఇక కానీ రే నా అనుకున్నటువంటి వారే వీరిని అయితే మోసం చేస్తూ ఉంటారండి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయాన్ని అనేది అందేవారు. అయినా వీరికైతే రేపటి రోజున మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుందనే చెప్పాలి ఖచ్చితంగా. మరి అంతేకాకుండా రేపటి రోజున కాలం కూడా వీరికి అయితే కలిసి రాబోతుందండి. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. మీకు ఉన్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా జరుగుతాయండి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది పెరుగుతుంది. ఇక వీరికి అయితే రేపటి రోజున మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా మీరు చూడబోతున్నారు అని చెప్పాలండి. అంటే మీకు జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుండి మీకు అయితే విముక్తి అనేది లభించబోతుంది. రేపటి రోజున ఒక దైవానుగ్రహం కూడా మీ పైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వివరించబోతుంది. చేసే ప్రతి పనిలో మంచి విజయాన్ని సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీకు జీవితము అనేది ఉండబోతుందండి. మరి ఇంతకీ ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోక తప్పదు. మరి అంతేకాకుండా విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. మంచి భవిష్యత్తు అయితే మీకు ఉంటుందండి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవండి. ఇక వ్యాపార పరంగా మీకు అయితే బాగా నడుస్తుంది. డబ్బు పరంగా మీకు అధికంగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు, జీవితము అనేది చక్కగా ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం కూడా లభించబోతుంది. ఇక వీరిది అయితే చాలా జాలిగుణము అని చెప్పాలండి. ప్రతి ఒక్కరికి కూడా సాయాన్ని అందిస్తూ ఉంటారు. వీరిని నమ్మినటువంటి వారి కోసం ఎప్పుడూ కూడా వీరు తోడుగా ఉంటారు. వీరు అధికంగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారండి. కానీ వీరి యొక్క పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు అని చెప్పాలి. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరికి అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇక వీరికి అయితే టెన్షన్ అనేది అధికంగా ఉంటూ ఉంటుందండి. ప్రతి దానికి ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. జీవితంలో ఏం జరిగినా కానీ చాలా బాధపడుతూ ఉంటారండి. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా చాలా అధికంగానే ఉంటాయి. అందరికీ ఉంటే గొప్పగా బ్రతకాలి అని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు వీరు చేస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహం వీరిపైన అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అండి, అమ్మవారే. రేపటి రోజు అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది మీ పైన అధికంగా ఉండబోతుందండి. దానివల్ల అఖండ అదృష్టము అనేది మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోయినటువంటి రోజులైతే ఉన్నాయి. మీ ఇంట్లోకి రావాలి అని కోరుకుంటుంది. మరి అంతేకాకుండా రేపటి రోజున ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు కనండి. ఇక రేపటి రోజున మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ అనేది చేయండి. అలాగే పూజ రెండు పిండి దీపాలు వెలిగించండి. దానివల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఎల్లవేళలా కానీ మీ యొక్క కుటుంబం పైన ఉంటుంది. ఇక అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి రేపటి రోజున. ఇక మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. మీరు ఎప్పుడు చూడనటువంటి డబ్బును కూడా చూస్తారు. మీ ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక అఖండ ధనలాభం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో ధనవర్షము అనేది కురుస్తుంది. అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యము అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక రేపటి రోజున తులసి ఆకులను అయితే పూజలో పెట్టుకోండి. కొన్ని తులసి ఆకులు అయితే బీరువాలో పెట్టుకోండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కదండి.
కాబట్టి తులసి ఆకులను మీ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎంతో అదృష్టము అనేది వరిస్తుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా వెంటనే బయటకు వెళ్ళిపోతాయి. విపరీతమైన డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. ఇక రేపటి రోజున అంటే వాటిని అయిపోయిన తర్వాత పూల మొక్కల్లో కానీ పారేటువంటి నదిలో కానీ పెట్టేసేయండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు కూడా రేపటి రోజున అసలు తీసుకోకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఇక వీరిదైతే మంచి సంత అంటే ఎవరైతే నూతనంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వారు ఉన్నారు ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు, వారికి అతి త్వరలోనే దీని గురించి ఒక మంచి శుభవార్తను కూడా మీరు వినబోతున్నారండి. మరి అదేవిధంగా పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి కూడా అతి త్వరలోనే పెళ్లి కూడా జరగబోతుంది. ఇక రేపటి రోజు ఈ రెండు శుభవార్తలు కూడా దీనికి సంబంధించిన వార్తలను కూడా మీరు వినబోతున్నారండి. ఇక రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది కదండి. అందులో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి మీకు వీలైతే రేపటి రోజున నల్ల చీమలకు ఆహారము అనేది దానం చేయండి. ప్రయాణ విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా అవసరము అనే చెప్పాలి. ఇక లేకపోతే ఆవులకు పండ్లు దానము అనేది చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలిన అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. మీకు జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి రేపటి రోజున మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా ఎటువంటి సలహాలు కూడా ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుందండి. అలాగే మీ యొక్క సంపద విషయాలు అయితే అసలు ఎవరికీ కూడా చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికే కొందరు అసలు ఓర్వలేనటువంటి వ్యక్తులు అయితే ఉన్నారండి మీ చుట్టుపక్కలలోనే. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున are and yes అనేటువంటి అక్షరాలు పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి రేపటి రోజున వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే బుధవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా రావు, ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక రేపటి రోజున నీలం రంగు బట్టలు ఏది అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవ్వవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చిన రంగుల విషయానికి వస్తే ఎరుపు, పసుపు, నలుపు, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చిన అదృష్టపు రంగులు. మీకు కలిసి వచ్చిన సంఖ్యల విషయానికి వస్తే రెండు, నాలుగు, తొమ్మిది ఇవి మీకు కలిసి వచ్చిన అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. మీరు చేసేటువంటి గట్టి ప్రయత్నాలు అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయండి. కర్మశక్తి మీకు తోడుగా ఉండడం వల్ల ప్రారంభించేటువంటి పనుల్లో మంచి విజయం అనేది లభిస్తుంది. ధైర్యంగా ముందడుగులు వేయండి. శ్రమకు తగినటువంటి విశ్రాంతి కూడా మీకు అవసరమని గుర్తుంచుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం అనేది మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది అని చెప్పాలి. ఇక సహచరుల యొక్క అంటే తోడ్పాటుతో అనుకున్న లక్ష్యాలను అయితే మీరు సాధించుకోగలుగుతారు. ఆర్థిక స్థితిని మెరుగుపడి మనశ్శాంతి అనేది ఇస్తుంది. వృత్తి జీవితంలో ఎప్పటి నుండో మీరు అనుకున్నటువంటి పనులు అప్పటికప్పుడే పూర్తి చేయడం వల్ల మీకు ఒత్తిడి అనేది తగ్గుతుంది. శ్రీరామనామ స్మరణ అనేది మీకు ప్రగతి మార్గంని చూపిస్తుంది. ఇక అదేవిధంగా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించడం ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఆత్మీయుల యొక్క సూచనలతో కొత్త ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకునండి. సమయానుకూల నిర్ణయాలు విజయానికి తోడ్పడతాయి. హనుమాన్ చాలీసా చదవడం వల్ల కూడా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలే మీరు అందుకోగలుగుతారు. ఇక వృత్తి వ్యాపార రంగాల్లో ఉన్న ఉన్న అంటే ఉన్నటువంటి వారికి ఈ రోజున మధురమైనటువంటి వార్తలు కూడా అందుతాయండి. సమయస్ఫూర్తితో మీరు చేసినటువంటి పనులు అన్నీ కూడా విజయ తీరాలకు చేరుకుంటాయి. కాలం మీకు అంతా కూడా అన్ని విధాలుగా అడ్డంగా నిలుస్తుంది. విష్ణు ఆలయ దర్శనం మీకు మానసికంగా ప్రశాంతతను, శుభాన్ని కలిగింపచేస్తుంది. ఇక ప్రారంభించిన కార్యక్రమాల్లో విజయాన్ని మీదే సొంతాలు అవుతాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు పడుతున్నటువంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలం చూడగలుగుతారు. తోటివారి ఆత్మీయుల యొక్క సహకారం మీకు ఎంతో ఉత్సాహాన్ని నింపుతుందండి. దుర్గా శ్లోకం చదవడం మీకు అత్యం అంటే ఆత్మవిశ్వాసాన్ని అనేది పెంపొందిస్తుంది. ఇక ముందస్తు ప్రణాళికతో పనులన్నీ కూడా సులభతరం చేసుకోగలుగుతారు. అనవసర ఒత్తిడికి లోను కాకుండా ప్రశాంతంగా వ్యవహరించడం ఎంతో మేలుకరం. వివాదాలకు దూరంగా ఉంటూ ఖర్చుల విషయంలో కాస్త అప్రమత్తంగా ఉంటే ఆర్థిక స్థిరత్వం అనేది వింటుంది. సో చూసారు కదండి, ఇక కుంభరాశి వారికి రేపటి రోజున జరగబోయేటువంటి శుభాశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, ఏ నియమాలు పాటించాలి, ఎటువంటి పూర్తి అంశాలను ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.